సమంత నాగచైతన్యల విషయంలో ఏం జరిగిందో మనం దాదాపుగా 2-3 ఏళ్ళ నుంచి ప్రతిదీ చూస్తున్నాం, వింటున్నాం. అయితే ప్రతి ఒక్క విషయంలో మనకు ఒక క్లారిటీ ఉంది. అయితే ఇక ఇప్పుడు తాజాగా సమంత రెండో పెళ్లి చేసుకోబోతుంది. అయితే తను అబుదాబిలో ఉన్నప్పటికీ కూడా ఇక నాగ చైతన్య తమ్ముడైన అఖిల్, అంటే తన మాజీ మరిదైన అఖిల్ పిలిచాడని చెప్పి తన పెళ్ళికి వెళ్ళి ఎక్కడా కూడా మనకి బయట పబ్లిసిటీలో కనిపించకుండా అక్కడికి వెళ్ళి వచ్చేసిన తర్వాత తను ఒక షాకింగ్ నిర్ణయం తీసుకుంది. నిజానికి అసలు యాక్చువల్లీ జరిగిన విషయం ఏంటంటే, సమంత తన కాబోయే భర్త అయిన రాజ్ నిడుమోరుతో అబుదాబిలో వెకేషన్ ఉందన్నమాట. వెకేషన్లో ఉంది తను. అయితే వెకేషన్లో ఉన్న తనకి మన అఖిల్ పెళ్ళికి వెళ్ళాలా వద్దా అన్న ఆలోచనలో పడినప్పుడు తన కాబోయే భర్త రాజ్ నిడుమోరు ఒక మాట చెప్పాడంట. అదేంటంటే, నువ్వు నీ మనస్సాక్షిని మాత్రమే నమ్ముకో. నేనేదో చెప్పాను, నేనేదో వద్దన్నానో, నేనేదో వెళ్ళమన్నానో నువ్వు అస్సలు నిర్ణయం తీసుకోవద్దు. నీ మనసుకు నచ్చింది చెయ్యి. ఒకవేళ నీ కష్ట సమయాల్లో వాళ్ళు నీకు అండగా అనిపించారు, కనీసం ఒక్క మాటతో అయినా వాళ్ళు నీకు అండగా అనిపించారు అని కనుక నువ్వు అని భావిస్తే ఖచ్చితంగా నువ్వు అక్కడికి వెళ్ళు, నేనేమీ అనుకోను. నిజం చెప్పాలంటే నాకు చాలా హ్యాపీగా కూడా అనిపిస్తుంది అంటూ తనని ఎంకరేజ్ చేశాడట. అప్పుడు అందుకనే తను ఇంకా వెళ్ళాలి, ఖచ్చితంగా ఇంకా వెళ్ళి తీరాల్సిందే అని చెప్పేసి ఈ అఖిల్ పెళ్ళికి వెళ్ళి తిరిగి మళ్ళీ అదే హైదరాబాద్ నుంచి తను అబుదాబికి రావడం జరిగిందనమాట. సో ఇదంతా కూడా రాజ్ నిడుమోరు వల్లేనని, తను ఇచ్చిన ఎంకరేజ్మెంట్ అలా ఉందని చెప్పేసి తన సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టింది. అదేంటంటే, కొన్ని కొన్ని విషయాల్లో తను సపోర్ట్ చేసే తీరు నాకు చాలా నచ్చుతుంది. అది నాకు నెగిటివ్గా అయినా పాజిటివ్ అయినా తనకి తెలుసు నేను ఏం చేస్తాను అనేసి అంటూ చెప్పుకొచ్చింది సమంత. కానీ అది డైరెక్ట్గా చెప్పకపోయినప్పటికీ కూడా తన ఫ్యాన్స్ అయితే మాత్రం సమంతను అర్థం చేసుకున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.